నమస్తే. ఒక విచారణమైనటువంటి ఘటన ఈరోజు చోటు చేసుకుంది. మీడియా దిగ్గజం, పత్రికా రంగానికి మాటలు నేర్పించినటువంటి, అడుగులు నేర్పించినటువంటి అపర భగీరథుడు. తాను ఏ రంగంలో అయినా సరే, సినీ రంగంలో అయినా లేదా రాజకీయ రంగంలో అయినా, ఇటు మీడియా రంగంలో అయినా సరే తనకు తానే సాటి. అలాంటి వ్యక్తి ఇక అస్తమించారు. ఈరోజు తెల్లవారుజామున తాను తుది శ్వాస విడిచినటువంటి రామోజీరావు గారిని మనం చూస్తూ ఉన్నాం. విశాఖ తీరంలో 50 ఏళ్ల క్రితమే మీడియా రంగాన్ని తీర్చిదిద్ది పత్రికలంటే ఇలా ఉంటాయి అనేటటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఆయన అడుగులు, యువ వయసు నుంచే ఆయన అడుగులు మొదలుపెట్టి ఈరోజు ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా మిగిలినటువంటి, ఎంతోమంది జర్నలిస్టులను తయారు చేసినటువంటి, సినీ రంగంలో కూడా ఎంతోమందికి అవకాశాలు కల్పించినటువంటి, మరి ఇవాళ దేశం యావత్తు కూడా ఆయన మరణం వైపు చూస్తూ ఉన్నది. దేశం యావత్తు కూడా ఈరోజు ఆయనకి సంతాపం ప్రకటిస్తూ ఉన్నది. ప్రాంతాలని కాదు, కులాలని కాదు, మతాలని కాదు, భాషలని కాదు, ఏ ఒక్క రాజకీయ పార్టీ అనో కాదు, మరి తనకు తానే సాటిగా నిలిచినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. మరి ఆయన ఈరోజు తెల్లవారుజామున ప్రముఖ హైదరాబాద్లోని నానక్గూడలో ఉన్నటువంటి స్టార్ హాస్పిటల్లో అనారోగ్యంతో మృతి చెందారు. ఎంతోమందిని తయారు చేసినటువంటి వ్యక్తి, ఎంతోమందికి ఆదర్శప్రాయంగా మిగిలినటువంటి వ్యక్తి. మరి ఆయన ఈరోజు ఇక సెలవు అనుకుంటా కూడా ఇక సెలవు అని ఆయన అనంతలోకాలకి తిరిగి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం, వార్త ఈరోజు తెల్లవారుజామున మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక పలువురంతా కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనైపోయినారు. ఆయన మరణ వార్త విని దేశం యావత్తు కూడా ఈరోజు ఆయనకి సంతాపం ప్రకటిస్తూ ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఇక అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రముఖ సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఇవాళ సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా, ఎంత బిజీ పనులున్నా సరే అందరూ కూడా ఆయన మరి తుదిసారి ఆయన్ని చూసుకోవడానికి, వీడ్కోలు పలకడానికి, ఆయనని పూలమాలలతోటి ఆయనకి నివాళి అర్పించడానికి ఈరోజు మరి హైదరాబాద్కి చేరుకుందరంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో మరి ఇక్కడే మనకి అర్థమైపోతా ఉన్నది. సినిమా రంగానికి కూడా అటు పత్రికా మీడియా రంగంతో పాటు సినిమా రంగంలో కూడా దాదాపుగా తాను 1984 1984 నుంచి కూడా ఎన్నో చిత్రాలను మరి ఆయన నిర్మించడం కూడా మనం చూస్తూ ఉన్నాం.
అటు రాజకీయాలతో పాటు అన్ని రంగాలను కూడా కలబోసుకొని ప్రధానంగా తెలుగువాడి కీర్తిని దేశం యావత్తు చాటేలాగా చేసినటువంటి వ్యక్తి మరి రామోజీరావు గారు ఈరోజు చనిపోవటం చాలా బాధాకరం, చాలా బాధాకరంగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎంతోమంది మరి వచ్చిర్రు పోయిర్రు, కానీ నలుగురు నడిచేటటువంటి దారిలో కాకుండా తనదైనటువంటి శైలితోటి, తనదైనటువంటి ఆలోచనతోటి మరి తాను ముందుకు సాగేటటువంటి వ్యక్తి రామోజీరావు గారు. మరి ఇక సెలవు, అపర భగీరథుడు రామోజీరావు గారు ఇక లేరు అనేటటువంటి వార్త మాత్రానికి చాలా శోకసంద్రంలో మునిగిపోతా ఉన్నారు. ఇంకా వారంతా కూడా వారి వారితో ఉన్నటువంటి మరి ఆయనతో ఉన్నటువంటి విషయాలను కానీ, లేకపోతే ఆయన తనతో మాట్లాడినటువంటి సన్నివేశాలను కానీ అవన్నీ కూడా మరి ప్రముఖులంతా కూడా ఈరోజు పంచుకుంటా ఉన్నారు. చాలామంది కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు, చాలామంది కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఆయనకి పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది, ఆయనకి పద్మశ్రీ కూడా ఇవ్వాలని చెప్పి కొంతమంది మరి ఆలోచన చేస్తూ ఉన్నారు. వాళ్ళ విధానాన్ని కూడా ఈరోజు తెలుపుతూ ఉన్నారు. ఇక సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయన అంత్యక్రియలు చాలా ఘనంగా మరి ప్రభుత్వ లాంఛనాలతోటి కూడా నిర్వర్తించాలి. అధికారులంతా కూడా మరి రామోజీరావు గారి అంత్యక్రియల్లో పాల్గొని చాలా జాగ్రత్తగా నడిపించాలని కూడా ఇదే మొదటిసారి ఇగో ఇలాంటి వ్యక్తికి మరి అధికార లాంఛనాలతోటి ఫిలిం ఇండస్ట్రీ మొత్తం కూడా రేపు హాలిడే ప్రకటించుకున్నారు. కార్యదర్శి రామోదర్ గారు చెప్తా ఉన్నాడు, ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉన్నటువంటి ఫిలిం ఛాంబర్ మొత్తం కూడా మరి రేపు బంద్ పెట్టుకుంటా ఉన్నారు. రేపు అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతోటి జరగబోతా ఉన్నాయి. మరి ఆయనకి మన ఛానల్స్ తరపున కూడా, మన AAKASHAM TV మరియు మన న్యూస్ వన్ నెట్వర్క్ ఛానల్స్ తరపున ఆయనకి సంతాపం ప్రకటిస్తూ ఉన్నాం, ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం, శ్రద్ధాంజలి ఆయనకి ఘటిస్తూ ఉన్నాం. ఒకసారి మరి మనం ఆయన చూసుకున్నట్టయితే, ఒకసారి మనం <clears throat> చూసుకున్నట్టయితే చూడండి, ఆయన ఉన్నటువంటి మరి ఆయన జ్ఞాపకాలను, ఆయన మరి ఉన్నప్పుడు పంచుకున్నటువంటి అంశాలను వాటన్నిటిని కూడా ఇగో ఆయన యుక్త వయసులో, ఆయన యువ వయసులో మరి ఇగో ఈ రకంగా ఆయన హాస్పిటల్, స్టార్ హాస్పిటల్లో మరి ఆయన ఈరోజు అనారోగ్యం వల్ల తుది శ్వాస విడిచారు. తుది శ్వాస విడవటం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇగో ఆయన చివరి మరి ఆయన పార్థివ దేహాన్ని అక్కడ రామోజీ ఫిలిం సిటీలో ఉంచేసి ఇగో పలువురు మన నరేంద్ర మోడీ గారితో ఉన్నది, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీఆర్ గారు, ఇగో రాజమౌళి గారు, వెంకయ్య నాయుడు గారు, ఆయన ఇగో ఈ దినపత్రికని ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకుపోయారు. అన్ని భాషలలో కూడా ప్రచురించినటువంటి వ్యక్తి మరి ఎలా రామోజీరావు గారు. ప్రధానంగా మీడియా దిగ్గజానికి మాత్రానికి అసలైనటువంటి దిశ దశ నిర్దేశించినటువంటి, అందుకే ఆయన్ని మీడియా మొఘల్ అంటారు. అంటే మీడియా రంగాన్ని అత్యధికంగా ప్రోత్సహించి ఎంతోమంది జర్నలిస్టులను తయారు చేసినటువంటి మరి వ్యక్తి రామోజీరావు గారు. ఇక చూడండి, ఆయనకి పలువురు సంతాపం ప్రకటిస్తూ ఉన్నారు. ఇక ప్రముఖ దర్శకుడు రాజమౌళి గారితో పాటు మరిక సంగీత దర్శకులు కీరవాణి గారు, మరి రేవంత్ రెడ్డి గారితో ఆయన ఉన్నప్పుడు కలిసి మాట్లాడుకున్నటువంటి మాటలను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇవన్నీ కూడా ఈరోజు మనం నెమరు వేసుకుంటా ఉన్నాం ఆయన గుర్తులను. ఇక దాదాపుగా 3 సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా బాధ్యతలు ముఖ్యమంత్రి చేపట్టి ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి ముఖ్యమంత్రి గారు, వీళ్ళంతా కూడా ఈరోజు అంతా కూడా పయనం రామోజీరావు గారి దగ్గరికే వస్తూ ఉన్నది. అంటే ఏ స్థాయిలో మరి ఆయన తెలుగు జాతితో పాటు ఆయన ఉన్న ఏ రంగమైనా సరే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆయన పాత్ర వహించారో మనకి ఈరోజు అర్థమవుతా ఉన్నది. మరిగా ప్రముఖ దిగ్గజుడు అయినటువంటి మరి ఆయన ఇక ఈరోజు లేరు అనటానికి మాత్రానికి, ఎందుకనంటే ఒక పత్రికా రంగంలో మనం కూడా ఉండి, పత్రికా రంగంలో ఉండి ఎంతో మందిని తయారు చేసినటువంటి వ్యక్తిగా మరి ఆయన ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రస్థానం మొదలుపెట్టిన దగ్గర నుంచి యువ వయసులో నుంచి ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయకుండా ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా వెళ్ళినటువంటి మరి ఈరోజు రామోజీరావు గారికి ఇక సెలవు, అపర భగీరథుడు రామోజీరావు గారు ఇక లేరు అనేటటువంటి ఆయన మరణ వార్తకి చింతిస్తూ ఖచ్చితంగా మన AAKASHAM TV మరియు న్యూస్ వన్ నెట్వర్క్ తరపున మరి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన గారి ఆత్మకు శాంతి చేకూరాలని, తర్వాత మరి ఆయన యొక్క ప్రగాఢ ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని, తర్వాత ఆయన యొక్క దేహానికి, ఆయన యొక్క పార్థివ దేహానికి మనం శిరస్స వంచి మరి కృతజ్ఞతలు ఆయనకి మరి తెలియజేసుకుంటూ ఆయనకి శ్రద్ధాంజలి కూడా మనం ఘటిస్తూ ఉన్నాం.